అంటాము. సువార్త అనగా మంచి వార్త. మంచి అనగా ఏంటి అంటే, మనకు ఎవరికైనా మీకు స్కూల్లో పిల్లలకి కానీ అందరికీ తెలుసు, ఇంట్లో ఫ్రెండ్స్ అందరూ ఉంటారు, మన ఊళ్ళో ఫ్రెండ్స్ ఉంటారు, ఫ్రెండ్స్ అనే వాళ్ళు ఉంటారు. కానీ ట్రూ ఫ్రెండ్, నిజమైన ఫ్రెండ్, నిజమైన స్నేహితులు ఎవరైనా ఉన్నారు అంటే, చాలా మంది నిజమైన స్నేహితులు ఎవరైనా వెతుకుతుంటారు. నాకు ఒక స్నేహితులు ఉంటే బాగుండు, నా కష్టాలు చెప్పుకోవడానికి, నా కష్టాలు తీర్చడానికి, నాకు అవసరంలో అప్పు ఇవ్వడానికి ఎవరైనా ఉంటే బాగుండు అనుకుంటాం కదా మనం. చాలాసార్లు మనం ఒకవేళ ఆలోచిస్తే నాకు అప్పులు ఉన్నాయి, నేనేం చేయాలని ఆలోచించినప్పుడు మీ తోటి సహాయకుడిగా స్నేహితుడి దగ్గరికి వెళ్ళారనుకోండి, వాళ్ళ కష్టాలు ఉండవా? వాళ్ళకి కష్టాలు ఉంటాయి, వాళ్ళకే అప్పులు ఉంటాయి. సో మీరు ఎవరితో ఆ విషయాన్ని పంచుకోవాలో అర్థం కాకుండా సతమతమైపోవాలి. ఇక్కడ ఎవరైనా ఉన్నట్లయితే ఈ సువార్త మంచి వార్త అన్నప్పుడు మాకు నిజమైన దేవుడు ఒక్కలే ఉన్నారు. ఆ నిజమైన దేవుడు అయిన యేసుక్రీస్తు గురించి మేము ప్రకటించడానికి వచ్చున్నాం ఇక్కడికి. సో నిజమైన స్నేహితుడిగా ఆయన మనతో పాటు ఉంటాడు. మనం ఎవరికి చెప్పుకోవాలి మన బాధలు అన్నప్పుడు ఎవరికి చెప్పుకుంటాం అంటే, ఎవరికైతే ఆ బాధలు లేవో వారికి చెప్పుకోవాలి. అందరికీ బాధలు ఉండే పక్కింటి పోయి చెప్పుకున్నా, ఎదురింటికి పోయి చెప్పుకున్నా, ఈ ఊరు మొత్తంలో ఎవరికి చెప్పుకున్నా, ఎవరికి అయినా ఏ మానవుడికైనా ఖచ్చితంగా ఒక్కనైనా ఒక్క బాధ అయినా ఉంటుంది. అది ఏదో ఒక బాధ, వాళ్ళు బాధపడుతూనే ఉంటారు, ఇబ్బంది పడుతూనే ఉంటారు. అలాంటి ఇబ్బందులు ఉన్న వాళ్ళకి మనం ఇబ్బంది చెప్తే, అరే నేను కూడా ఇబ్బంది పడుతున్నా అని చెప్తారు తప్ప, వారు మళ్ళీ తిరిగి మనకు సహాయం చేసే పరిస్థితి లేనప్పుడు వాళ్ళు చెప్పింది వృధా. ఎందుకంటే మన బాధ తీర్చే వాళ్ళు కావాలి. అలాంటి బాధల్లో కానీ మీ అప్పుల బాధల్లో ఉన్నా కూడా అవన్నీ లేని వాళ్ళు ఎవరు ఉంటారంటే సృష్టికర్త అని ఒకరు ఉంటారన్నమాట. ఆ సృష్టికర్త అన్ని గ్రంథాల నుంచి కూడా ఒకటే మాట చెప్తుంది ఏంటంటే, సృష్టికర్తలు ఉండరు, సృష్టికర్త ఉంటాడు. ఎందుకంటే సృష్టికర్త అనే వాళ్ళు ఒక్కలే ఉంటారు. ఒక కుటుంబంలో చూసుకున్నట్లయితే ఒక ఇంట్లో ఒక పిల్లలకి తండ్రి ఎంతమంది ఉంటారు? ఒక్కలే తండ్రి ఉంటారు. ఒక పిల్లలకి తల్లి ఎంతమంది ఉంటారు? ఒక్కలే తల్లి ఉంటారు. మనం మన ఇంట్లో పిల్లలు వచ్చేసి పక్కింటికి వెళ్ళి అమ్మ అని పిలవరు, పక్కింటికి వెళ్ళి నాన్న అని పిలవరు. ఎందుకంటే ఒక కుటుంబంలో తండ్రి ఒక్కడే ఉండాలి, ఒక కుటుంబంలో తల్లి ఒక్కటే ఉంటుంది. అలానే సృష్టికర్తలు కూడా మల్టిపుల్ గా ఉండరు. 100 మంది, 1,00,000 మంది, కోటి మంది ఇట్లాంటివి ఉండరు. సృష్టికర్త అనే వాళ్ళు ఒక్కలే ఉంటారు. అన్ని గ్రంథాల ప్రకారం చూసుకున్నా కూడా ఎవరు కూడా ఒకటే మాట అంటున్నారు ఏంటంటే సృష్టికర్త ఒక్కలే ఉన్నారని. ఆ సృష్టికర్త ఎవరంటే యెహోవా అనే దేవుడు. నేను ఇందాకే వచ్చేటప్పుడే చూసే సైన్స్ నాకు చాలా ఇష్టం, సైన్స్ గురించి తెలుసుకోవడం చాలా ఇష్టం. అందరి ఊర్లో సామెత ఒకటి ఉందిగా, ఏమనంటే ఈ మాట వింటున్నారా వినండి, కోడి ముందా గుడ్డు ముందా చాలా మంది అంటుంటారు. కోడి ముందా గుడ్డు ముందా అంటే చాలా మంది గుడ్డు ముందని, కొంతమంది కోడి ముందని అంటుంటారంట. బైబిల్లో క్లియర్ గా చెప్పింది ఏమనంటే దేవుడు మానవాళిని సృష్టించక ముందే జంతువులు సృష్టించారంట. జంతువులు సృష్టించారనే దేవుడు చెప్తున్నారు. అదేవిధంగా చెట్టు ముందా విత్తు ముందా అంటారు. దాని గురించి కూడా దేవుడు ఏం చెప్పాడంటే నేను విత్తనములు ఇచ్చే చెట్టుని సృష్టించానని దేవుడు చెప్పాడు. బైబిల్లో మొదటి అధ్యాయం మొదటి పేజీలోనే ఉంటుంది ఈ విషయం నుంచి. కానీ మన ఆమె మొత్తం ప్రపంచ శాస్త్రవేత్తలందరూ కలిసి మొన్న రీసెంట్ గా తెలుసుకున్న విషయం ఏంట్రా అంటే కోడే ముందంట. ఎందుకంటే కోడి గర్భం తలుచుకోవడానికి లోపల సిస్టమ్ అంతా పెట్టి ఉంటదంట. కాబట్టి కోడి ఉండాలంటే కోడి గుడ్డు పెడితే గుడ్డు ఉంటుంది. సో గుడ్డు ముందా కోడి ముందా అనే దానికి కూడా మన వాళ్ళు కొన్ని లక్షల కోట్లు ఖర్చు పెట్టి శాస్త్రవేత్తలు తెలుసుకున్న విషయం ఏంట్రా అంటే బైబిల్ మొదటి పేజీలో, బైబిల్లో ఉన్న మొదటి పేజీలో మొదటి అధ్యాయంలో ఉన్న విషయాన్ని ఫ్రీగా, చాలా మంది ఫ్రీగా బైబిల్స్ కూడా ఇస్తుంటారు. మనం చదవం కానీ ఆలోచిస్తే అలా ఫ్రీగా వచ్చిన బైబిల్లోనే క్లియర్ గా రాసింది ఏమనంటే, దేవుడు ముందే చెప్పాడు, నేను జంతువులు సృష్టించాను, విత్తనములు ఇచ్చి చెట్లను సృష్టించాను అని. సో అదే విధంగా చూసుకున్నట్లయితే ఇప్పుడు మొన్న కోట్లు ఖర్చు పెట్టి తెలుసుకున్న విషయం కోడే ముందని తెలిసింది, చెట్టే ముందని తెలిసింది. ఎందుకంటే చాలా మంది చెప్తుంటారు చెట్టుకు ప్రాణం ఉందని. కాబట్టి ఆ ప్రాణమైన చెట్టు దాని నుంచి వచ్చే విత్తనాలు, ఫలాల నుంచి మనకి విత్తనాలు వస్తున్నాయి. సో అలానే సైంటిఫిక్ గా ఇంత లక్షల కోట్లు ఖర్చు పెట్టి తెలుసుకున్న విషయం బైబిల్లో ఫ్రీగా ఉంది. ఇలాంటి కొన్ని కోట్ల మన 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 ప్రజలకి అందని, మన జ్ఞానానికి అందని విషయాలు ఎన్నో విషయాలు బైబిల్లో ఉన్నాయి. సో అవన్నీ దేవుడు మన కొరకు రాసి ఉంచాడు. సో మన నిజమైన దేవుని తెలుసుకున్నట్లయితే మన నిజమైన స్నేహితుడు అంటే, ఇంకొక విషయం ఏంటంటే, నిజమైన స్నేహితుడు అన్నప్పుడు ఆయనకు ఒక అర్హత ఉండాలి. ఆ స్నేహితుడికి ఏంటంటే ఆయన కష్టాలు ఉండకూడదు, అప్పులు ఉండకూడదు, బాధలు ఉండకూడదు, ఏ శోధనలు ఏ ఇబ్బంది లేనివాడు మన స్నేహితుడు అనుకోండి, అంతకుమించిన భాగ్యమే ఉంటుంది. ఇప్పుడు ఒకేసారి ఈ ఊరు కొనుక్కోవాలన్నా కొనుక్కోవచ్చు. సో నిజమైన స్నేహితుడు మనకి యేసు ప్రభు ఒక్కడే. ఎందుకంటే ఆయన ఒక్కడే. చాలా మంది చెప్తుంటారు నీకోసం ప్రాణం ఇస్తా అంటారు. మన ఎవరైనా ఇచ్చారంటే ప్రాణం? ఎవరు ప్రాణం ఇవ్వరు. కానీ మన కొరకు, మన ప్రపంచ మానవులందరి కొరకు కూడా ప్రాణం ఇచ్చి శిలువలో రక్తం కార్చి, చివరి రక్త బొట్టు వరకు కార్చి చనిపోయింది ఎవరు అంటే ఒక్క యేసుక్రీస్తు మాత్రమే. మీరు ఎక్కడ చూసుకున్నా, ఏ విషయంలో చూసుకున్నా కూడా అలా నిజంగా ప్రాణం పెట్టి ఒక మనిషి కోసం ఆ ప్రాణాన్ని మళ్ళీ తిరిగి తీసుకునే హక్కును పొందుకొని దేవుడు ఏం చెప్తున్నాడంటే, అలానే ఇప్పుడు నన్ను నమ్ముకున్న ప్రతి ఒక్కరు కూడా నేను ఎలాగైతే చనిపోయి తిరిగి లేచానో అలాగే లేచి అందరూ కలిసి స్వర్గంలోకి వెళ్ళి స్వర్గంలో మనందరము నిత్య జీవంలో ఉంటాం. ఆ నిత్య జీవం అనేది ఆత్మలో ఉంటుంది అన్నమాట. మన శరీరానికి చావు ఉంది కానీ ఆత్మకి చావు లేదు. సో ఆత్మ ఏం చేసిందంటే స్వర్గంలోకి వెళ్ళి మనము అక్కడ సంతోషంగా గడుపుతాం అన్నమాట. ఎప్పటికీ ఇక లేని మాట.